జై శ్రీకృష్ణ. మంచి మాటలు, వీటిని సంస్కృతంలో సుభాషితాలు అని కూడా వ్యవహరిస్తారు కదా. సుభాషితము అంటే మంచి మాట అని. అదేదో వేరే సెక్షన్ అండి, అదేదో సాంస్క్రిట్ పీరియడ్లోనో తెలుగు పీరియడ్లోనో ఒక లెసన్ ఉంటే మేము చదువుతామని. నో, అలా కాదు. మంచి మాటలు వింటుంటే ఏమిటవుతుందంటే మా మనిషి యొక్క మనసు, ఆలోచనలు ఎప్పుడు కూడా చాలా చంచలంగా ఉంటూ, కలియుగం కాబట్టి మంచి కంటే కూడా చెడు చాలా త్వరగా పట్టేసుకుంటుందన్నమాట. జంక్ ఫుడ్ తినడం కావచ్చు, పనికిరాని సినిమాలు చూడటం కావచ్చు, పనికిరాని మాటలు మాట్లాడడం కావచ్చు, పనికిరాని ఆటలు ఆడుతూ టైం కిల్లింగ్, అంటే ఆటలు ఆడుకోవటం గురించి కాదు, అంటే ఏదో ఒక విధంగా కాలక్షేపం చేస్తూ గాసిప్స్ మాట్లాడుతూ ఇట్లా ఎప్పుడు కూడా వీడియో గేమ్స్కి వ్యసనం అయిపోవటాలు, దుర్వ్యసనాలకి వ్యసనం అయిపోవటాలు, అంటే ఇవన్నీ ఒక్క రకంగా కాదనమాట, ఎన్ని రకాలుగా చెడిపోవచ్చు. అన్ని రకాలుగాను మనిషి చెడిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కలియుగంలో. ఎందుకంటే మంచినేమో సాధన చేస్తూ చేస్తూ ఉంటే అలవాటు అవుతుంది, చెడేమో ఒక్కసారి చూస్తే అలా అంటేసుకుంటుంది. అందుకోసం చంచలమైనటువంటి ఈ కలియుగంలో మనిషి యొక్క స్వభావం మారిపోతూ మారిపోతూ వాడు దిగజారిపోకుండా ఎప్పుడు కూడా పెద్దలు ఇచ్చేటటువంటి మంచి సుభాషితాలని మనం స్మరిస్తూ ఉండాలి, వింటూ ఉండాలి, దాని గురించి ఆలోచన పెట్టాలి అన్నమాట. కాబట్టి అలాంటి ఒక మంచి సుభాషితాన్ని ఇవాళ మనం పంచుకుందాం. నచోరాహార్యం నచ రాజహార్యం న భ్రాతృభాజ్యం న చ భారకారీ వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం. కొద్దిగా సంస్కృతం పరిచయం ఉండే వాళ్ళందరూ కూడా వెంటనే పట్టేసుకుంటారు అర్థాన్ని కూడా. సరే చూద్దాం. నచోరాహార్యం, పిల్లలకి కూడా చెప్పండి చక్కగా. నచోరాహార్యం, నా చోరాహార్యం, దొంగల చేత దొంగిలింపబడలేదు. ఇది ఒక గొప్పనైన ధనము, కానీ ఏ దొంగలు కూడా దొంగతనం చెయ్యడానికి అవకాశం లేదు. ఏమండి, దొంగతనం చేయలేరన్నమాట. నచ రాజహార్యం, దొంగలు దొంగతనం చేయలేరు, కానీ ప్రభుత్వం, రాజులు ఒకటేసారి తీసేసుకోగలరు ఏదైనా. రాజు తలుచుకుంటే దెబ్బల కొరత అన్నట్టుగా ఎటువంటి వారి ప్రైవేట్ ఆస్తినైనా కూడా ప్రభుత్వం కావాలి అనుకుంటే అది జాతి ప్రయోజనాలకు సంబంధించి కావచ్చు, లేదా రాజు దుర్మార్గుడైతే లాక్కోవాలని కావచ్చు, తీసుకోవడానికి ఎవ్వరూ ఆపలేరు కదా. నాదండి, నీదైనా సరే అది నాదే అంటాడు రాజు. ఇంకప్పుడు ఎవరు ఎదురు చెప్పలేరు, తీసేసుకుంటాడు. కానీ ఈ ధనం ఉంది చూసారా, ఎవ్వరు ఈవెన్ రాజు కూడా దొంగతనం చెయ్యలేడు. న భ్రాతృభాజ్యం, అన్నలు తమ్ములు ఆస్తులు పంచుకుంటారు కదా, మరి ఈ ధనం అలాగా అన్నలకి తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి అక్కలకి అందరికీ షేర్ అయిపోతుందేమో, అస్సలే అవ్వదండి. ఆస్తి పోనే పోదనమాట. భ్రాతృ అంటే సోదరులు కూడా దాన్ని పంచుకోలేరు. నచ భారకారి, ఒక్కొక్కసారి చాలా డబ్బులు అయిపోతే దాన్ని ఎలా దాచాలో కూడా అర్థం కాదనమాట. అందుకే పూర్వకాలం నేలమాణిగల్లో, కుండల్లో, లంకి బిందెల్లో అలా దాస్తుంటారు. ఇప్పుడు చాలామంది అయితే మనకు అది ఇబ్బందులు ఏం లేవులే కానీ అసలు చాలామంది అయితే దాన్ని జీరో మనీ అని, ఇంకో పేరని, బ్లాక్ మనీ అని, స్విట్జర్లాండ్ అని, స్విస్ అకౌంట్ అని ఏదో రకరకాలుగా ఏదేదో తిప్పలు పడుతుంటారు పాపం. సో ఆ కష్టాలు మనకేం లేవు, మనం అదృష్టవంతులు. కానీ ఇది భారం అయిపోతేనే కదా అలా ఎక్కడ దాచుకోవాలి అని ఆలోచిస్తుంటారు. కానీ ఇప్పుడు ఈ ధనం భారం కూడా కాదట అస్సలు. ఎలా దాచుకోవాలి, ఎవరికి కనిపించకుండా ఎలా దాచుకోవాలనే టెన్షన్ కూడా లేదంట. ఇంకా వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం. వ్యయే కృతే, మరి ధనం అన్నప్పుడు సంపాదించుకున్నప్పుడు దాన్ని ఏదో ఒక రకంగా ఖర్చు పెట్టుకుంటాం కదా, ఏదో ఒకటి కావాలని. అయితే ఈ ధనం ఉంది చూసారా, ఎంత ఖర్చు పెడుతూ ఉంటూ ఉంటే ఇంకా అంతంత పెరిగిపోతూ ఉంటుందంట. ఖర్చు పెడితే తగ్గాలి కానీ పెరగడం ఏంటండి అంటే అది అంతేనంట, పెరుగుతుందంట. ఏంటది? విద్యాధనం సర్వధన ప్రధానం. విద్య అనేటటువంటి ధనం ఉందే అన్ని ధనాల కంటే కూడా గొప్పనైనటువంటి ధనం అన్నమాట ఇది. అటువంటి విద్య అనే ధనాన్ని మనం సంపాదించుకుందాం. ఎవ్వరు దొంగతనం చేయలేరు, ఎవరికి పంపకాలక్కర్లేదు, బ్లాక్ అని చెప్పి భయపడుతూ దాచక్కర్లేదు, ఏమీ లేదనమాట. ఇచ్చిన కొద్దీ పెరిగేటటువంటి విద్యాధనం సర్వధన ప్రధానం. ఎన్నో రకాల ధనాలు ఉంటాయి, బంగారం రూపంలో ఉంటుంది, షేర్ల రూపంలో ఉంటుంది, ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో ఉంటుంది, రియల్ ఎస్టేట్ రూపంలో ఉంటుంది, ఇలాగ రకరకాల రూపాలలో ధనం ఉంటుంది. కానీ ఈ ధనం ఉంది చూసారా, సర్వధన ప్రధానం, అన్ని రకాల ధనాలలోకి ప్రధానమైనటువంటి ధనము ఇది.
అని చెప్తున్నారు ఈ శ్లోకంలో. ఇలాంటి శ్లోకాలు మనం వింటూ వింటూ ఉంటే ఎంత బాగుంటాయో కదా. అలా వినాలి, ఇంకా బాగున్నాయండి, ఇలా కావాలండి అనేటటువంటిది మీ అభిమతం అయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నాకేదో బాగుంది, నాకు చాలా ఇష్టం, అందుకని నేను చెప్పేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కాదు. మీకు కూడా ఇలాంటివి ఇష్టమైతే అవునండి మాకు కూడా కావాలండి, ఇంకా ఇలాంటి శ్లోకాలు కావాలండి అని మీరు చెప్తుంటే ఇంకా ఉత్సాహంగా ఇవి చేయాలి అని అనిపిస్తుంటుంది అనమాట. సరేనా? కలుద్దాం. జై శ్రీకృష్ణ.